గతంలో పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు పార్టీకి అండదండలుగా నిలిచినటువంటి ఏబి శ్రీనివాస్ చిన్నగారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
సభకు నమస్కారం. ముఖ్యంగా వేదికనిచ్చినటువంటి పెద్దలు, మా కాంగ్రెస్ కుటుంబ సభ్యుల, ఇప్పుడు ముఖ్యంగా ఈ ఏఐసిసి ఆదేశాల మేరకు మనకి జరుగుతున్న ఈ సమావేశం ఏంటంటే elect and select and elect పద్ధతి. అంటే పెద్దలు రాహుల్ గాంధీ గారు ఏఐసిసి సెషన్లో గుజరాత్ మోడల్లో ఇది ప్రవేశపెట్టారు. మన ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు వచ్చిన తర్వాత ఇది మన తెలంగాణలో ప్రవేశపెట్టారు. సో ఇది మిత్రులారా, ఇప్పటి వరకు పెద్దలు అందరూ మాట్లాడుతూ వచ్చారు. ఒకటే చెప్పదలుచుకున్న కాంగ్రెస్ కార్యకర్తలకు, మీరు ఉంటేనే మేము ఉన్నాము, మీరు లేని మేము లేము. ఉదాహరణకు ఒకటి చెప్తున్నాను నేను, ఎట్లా అంటే మధు యాస్కి గారు 2 సార్లు ఎంపీ గెలిచారు. కార్యకర్తలను విస్మరించండి కనుక 60,000 ఓట్లు వచ్చినాయి. అందుకనే మిత్రులారా, ఎవరైనా సరే కార్యకర్తలను పట్టించుకుంటేనే మనం నాయకులం అవుతాము. కాంగ్రెస్ పార్టీ ఉంటేనే మనకు పేరు వస్తుంది. ఇప్పుడు మిత్రుడు వినయ్ వచ్చాడు, కాకపోతే ఆయన మంచి వ్యక్తి, కానీ ఈ కొటారి గుడ్డాచోరు గారు ఆయన చెడగొడతారు. కొత్తగా వచ్చిన వాళ్ళు కూడా వాళ్ళు మన కుటుంబ సభ్యులే, నేను దాన్ని కాదట్లేదు. పార్టీ నిర్ణయం తీసుకుని వాళ్ళని పార్టీలకు ఆహ్వానించిన తర్వాత వాళ్ళు కాంగ్రెస్ కుటుంబ సభ్యులే, కానీ వాళ్ళు పెత్తనం చేస్తూ పాత కార్యకర్తలను తొక్కుదాం అనుకుంటే అది చెల్లదు, అది చెల్లదు కాక చెల్లదు. అందరినీ కలుపుకొని పోతేనే మనం బయటపడతాం. కానీ వాళ్ళని మనము ఈడేంది వాడేంది అంటే మనం బయట పడలేము. ఆర్మూర్లో మన పరిస్థితి చాలా అధ్వానంగా ఉంది. 36 వార్డులలో పోటీ చేయడానికి కూడా అభ్యర్థులు లేరు. ఒకప్పుడు అబ్జర్వర్ గారు కాంగ్రెస్ పార్టీల కౌన్సిలర్లు నిలబడడానికి లేకుండా, ఆ రోజు మోహన్ రెడ్డి గారు తెలుసు, మేము బతిమిలాడి అభ్యర్థులు నిలబెట్టాం. మనకు పాదయాత్ర, రేవంత్ అన్న పాదయాత్ర చేసేటోళ్ళు లేకుండా చేసినాం. నేను అనేది ఏంది వినయ్ భాయ్, ముందు పాతోళ్లకు ప్రిఫరెన్స్ ఇవ్వండి. నేను అదొకటే నా రిక్వెస్ట్. అదే తప్ప వీడు నా ఓడు వీడు నా ఓడు కాదు, పార్టీ ఉంటేనే నా ఓడు. వ్యక్తులను పూజ చేసే అవసరం లేదు. జెండా మోస్తే వాడికి తప్పకుండా గుర్తింపు వస్తుంది. ఇగో ఈరోజు చైర్మన్ పదవి ఎట్లా వచ్చింది? ఆయన జెండా మోసింది కనుక వచ్చింది. బల్మూరి వెంకట్ గారు ఎమ్మెల్సీ ఎందుకయ్యారు? ఆయన జైలుకి పోతే రాహుల్ గాంధీ గారు జైలుకి పోయి పరామర్శించి ఆయన ఎమ్మెల్సీ పదవి. అరే ఆయన రేవంత్ తో లేడు, బట్టితో ఉన్నాడని రాలేదు. పార్టీ జెండా మోసింది కనుక వస్తుంది. కనుక దయచేసి మనం ఎవరేమైనా సరే అందరం కూర్చొని మాట్లాడుకొని పనులు చేయాలి. ఇప్పుడు ఇందిరమ్మ కమిటీలు వేశారు, అందులోనే ప్రాతినిధ్యం లేదు పాతోళ్లకు. దయచేసి కొన్ని మార్పులు చేయాలి. ప్రతి కాన్స్టిట్యున్సీ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఇప్పుడు మనం లోకల్ బాడీ ఎలక్షన్స్ పోవాలంటే ముందు మనం ఇల్లు సర్దుకోవాలి.
సో వినయన్న, మీకు మా request, you please do consider. Otherwise మీరు గెలిచే ప్రసక్తే ఉండదు. మనం ఇట్లా పోతే వేరే ఛాన్స్. చచ్చిపోయిన ప్రతిపక్షాన్ని లేపినాం మనం. ఆ రోజు మేము ఎన్ని విమర్శలు చేసినాడు, ఒక్కడు ఖండించలేదు. So don't give that chances, because party ఉంటేనే మనం ఉంటాం. ఓకే మిత్రులారా, పాత వాళ్ళందరికీ ముందు అవకాశం ఇచ్చి తర్వాత వచ్చిన వాళ్ళకు ఈ ప్రిఫరెన్స్ ఇవ్వాలి. Thank you.
Thank you. ఇప్పుడు సోదరుడు.